చైనాస్ బిగ్గెస్ట్ ఫియర్ అని చెప్పి ఇవాళ వార్తలు ఏంటంటే, ఇండో పసిఫిక్ రీజన్లో భారత్ ఏదో ఒక పెద్ద విషయం చెయ్యబోతున్నారు. ఎవరితో? మిత్రదేశాలు అమెరికా ఉన్నారు, జపాన్ ఉన్నారు, ఆస్ట్రేలియా, వీళ్లతో పాటు ఫ్రాన్స్. సో ఇప్పుడు ప్లాన్ ఏమిటి అంటే, మీకు అమెరికాలో ఎలక్షన్స్, ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ గారు అధికారంలోకి వచ్చారు అనుకోండి, రష్యా యుక్రెయిన్ యుద్ధం అనేది ఆగిపోతుంది. అలాగే ఇజ్రాయెల్ పాలస్తీనియా యుద్ధము కొనసాగవచ్చు. సో ఇదైతే ఆప్షన్లో ఉంటుంది. కానీ ఇక్కడ మీరు సెకండ్ ప్లేస్లో ఉండే చైనా, ఈ చైనాను దెబ్బ కొట్టాలి. అంటే రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగిన వెంటనే మీకు విత్ ఇన్ మంత్స్ మీకు రష్యా వద్ద మీకు యూరోప్ యూనియన్కి చెందిన దేశాలు ఆయిల్స్ కొనడం మొదలు పెడతారు. అంటే న్యూ నార్మల్ అని మాట్లాడతాం చూసారా, రష్యాకు మళ్ళీ కూడా న్యూ నార్మల్ స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు మనకు ఇంత డిస్కౌంటెడ్ ఆయిల్స్ అనేవి అమ్మాల్సిన అవసరం లేదు. సో వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటారు. అలాంటప్పుడు అమెరికా వాడి యొక్క బిగ్గెస్ట్ థ్రెట్ ఎవరు? చైనా. సో ఇప్పుడు దృష్టి అంతా కూడా చైనా మీదే పెట్టాలి అనేదే డొనాల్డ్ ట్రంప్ యొక్క ప్లాన్. సో ఇందులో భాగంగా ఇతను ఏం చేస్తాడు? భారత్ని తనతో కలుపుకుంటాడు. సో ఆల్రెడీ క్వాడ్ గ్రూప్ గురించి మాట్లాడుతున్నాము, కానీ మీరు గమనించారనుకోండి, చైనాకు చుట్టూరుతా ఒక ట్రయాంగిల్ వేస్తున్నారు వీళ్ళు. ఈ ట్రయాంగిల్లో ఏమిటి అంటే, ఒకవైపు మీకు భారత్, ఇంకొక వైపు మీకు ఆస్ట్రేలియా, అలాగే జపాన్. సో వీళ్ళందరినీ కూడా మీకు కలిపే అమెరికా అనబడే దేశం. ఈ మధ్యలో మూడు చుక్కలు పెడుతున్నారు, సింగపూర్, మలేషియా, ఇండోనేషియా. సో ఈ దేశాల మధ్యలో మీకు ఏంటి, మలాకా స్ట్రైట్ అనబడే ఒక చిన్నపాటి సీ రూట్. ఈ ప్రపంచంలో అరవై శాతము మ్యారిటైమ్ ట్రేడింగ్ అనేది ఈ రూట్లోనే జరుగుతుందండి. అంటే మిడిల్ ఈస్ట్ నుంచి ఆసియా ఖండానికి వచ్చే వాణిజ్య ఓడలు ఈ మలాకా స్ట్రైట్ వైపు నుంచే వస్తాయి. సో ఇప్పుడు మీరు చైనాను గమనించారు అనుకోండి, రష్యాను పక్కన పెట్టండి, రష్యా యుద్ధము అయిపోయింది, ఫైన్. ఇప్పుడు అమెరికా వాడు సిస్టమేటిక్గా చైనాను ఎలా డెస్ట్రాయ్ చేస్తాడు, అది భారత్ సహాయంతో. ఇక్కడ మనం చూడాల్సింది ఇండియా యొక్క సహాయంతో వీళ్ళు ఎలా చెయ్యబోతున్నారు అంటే, ఆస్ట్రేలియాకు ఫ్రాన్స్ వాళ్ళు న్యూక్లియర్ సబ్మెరైన్స్ ఇస్తాను అన్నారు. కానీ అమెరికా యూకే వాళ్ళు ఫ్రాన్స్ని ఆపారు. ఆస్ట్రేలియాతో ఏమన్నారు, ఆకూస్ అని ఒక గ్రూప్ పెట్టుకుందాము, సో దీంట్లో మేము ఆస్ట్రేలియాకు న్యూక్లియర్ సబ్మెరైన్స్ ఇస్తాము అంటే ప్రతి ఒక్క దేశము కూడా చైనాకు వ్యతిరేకంగా పనిచేయాలి. ఇవాళ మీరు జపాన్ అన్నారు అనుకోండి, అమెరికాకు సంబంధించిన నూట ఇరవై బేసెస్ అక్కడ ఉంటాయి. అలాగే యాభై మూడు వేల ఏడు వందల పదమూడు మంది అమెరికా సైనికులు జపాన్లో ఉంటారు. ఏంటి, చైనాతో యుద్ధము వచ్చినప్పుడు అమెరికా సైనికులు అక్కడ రెడీగా ఉంటారు.
అలాగే సౌత్ కొరియా డెబ్బై మూడు బేసులు, అలాగే ఇరవై ఆరు వేలకు పైగా అమెరికా ట్రూప్స్ అక్కడ ఉంటారు. అంటే చైనా చుట్టూర్తా అమెరికా వాడు ఎలాంటి ఒక చక్ర వ్యూహాన్ని రచిస్తున్నాడు మీరు గమనించాలి. ఆస్ట్రేలియా అన్నారనుకోండి, వాళ్ళ వద్ద న్యూక్లియర్ సబ్మెరైన్స్ ఉంటాయి. ఫ్రాన్స్ కూడా చైనా మీద దాడులు చేయడానికి ఎప్పుడు సిద్ధముగా ఉంటారు. కానీ వీళ్ళకి మించి భారత్ వీళ్ళ ఎవరితో సంబంధం లేకుండా, ఎందుకంటే ఇవాళ చైనాను ఎదిరించే ఒకే ఒక దేశం మనమే కదా. సో చైనా అన్నారు అనుకోండి, పద్దెనిమిది మంది శత్రువులు, చుట్టూర్త వాడి శత్రువులే, వీళ్ళందరితో కూడా బార్డర్ డిస్ప్యూట్ ఉంది. కాబట్టి అమెరికా వాడి ప్లాన్ ఏంటి? శక్తివంతమైన దేశాలు కలిసిపోతే చైనాను ఎదగనివ్వకుండా టోటల్గా డెస్ట్రాయ్ చేసేయవచ్చు. అందులో భారత్ యొక్క కీలక పాత్ర అంటే మనకు ఈ మలాకా స్ట్రేట్కి ఎటువంటి సంబంధము లేదండి. మన వ్యాపారాలంతా మిడిల్ ఈస్ట్, యూరోప్ అటువైపే, మనము చైనా వైపు వెళ్ళము. పెద్ద లెవెల్లో సింగపూరు, మలేషియా వీళ్ళతో వ్యాపారాలు లేవు. కానీ ఈ మలాకా స్ట్రైట్ అని చోక్ పాయింట్ ఉందనుకోండి, టోటల్గా మన డామినేషన్లోనే ఉంటుంది. మనము తలుచుకుంటే చైనాను చిత్తు చిత్తుగా ఓడించవచ్చు. ఎలా ఇలా చెయ్యగలము అంటే, చైనా వాడి యొక్క ఆయిల్ సప్లై ఎనభై శాతం China oil supply Middle East దేశాల నుంచే ఈ మలాకా స్ట్రైట్ వైపు నుంచే వెళతాయి. సో ఇవాళ అమెరికా వాళ్ళు మనకేం చెప్తున్నారు? దయచేసి మీరు బ్రిక్స్ గ్రూపులోకి వెళ్ళకండి, మీటింగ్స్కి వెళ్ళారా ఓకే, అంతే తప్ప చైనాతో కలవకండి, రేపు వాళ్ళు ఇంకా పెద్ద శత్రువులుగా మారిపోవచ్చు, ఇది మీకు మంచిది కాదు, క్వాడ్ గ్రూపులోనే ఉండండి. అంటే ఒక్కసారి మీరు చైనాను డెస్ట్రాయ్ చేసేసారు అనుకోండి, భారత్ ఈజీగా సెకండ్ పొజిషన్లోకి వెళ్ళిపోవచ్చు. అంటే మీరు మీ రెవెన్యూస్ జీడిపి పెంచుకోవడం కాదు, మీ శత్రువు యొక్క ఓటమి మీకు గెలుపుగా మారుతుంది. అలాంటి ఒక అవకాశము మేము మీకు కల్పించగలము అని చెప్పి అమెరికా వాడు మనకి భరోసా ఇస్తున్నాడు. కానీ మనము ఎప్పుడూ కూడా న్యూట్రల్గానే ఉంటాం. అలాగే మన మీద ఆధారపడే దేశాలను కాపాడాలి అని చూస్తాం. ఇప్పుడు భూటాన్ని వాడు బెదిరిస్తున్నాడు. భూటాన్ని మనం సేవ్ చేయాలి, రక్షించాలి అంటే చైనా వాడిని పడగొట్టాలి. కాబట్టి మనం ఈ అమెరికా గ్రూప్లో ఉంటున్నాం. At the same time Russia మన ఆప్త మిత్రుడు కాబట్టి ఇదంతా కూడా టెంపరీ ఫెనమినన్. మీకు రేపు డొనాల్డ్ ట్రంప్ గారు వస్తే రష్యా అమెరికా కలిసిపోతారండి. డొనాల్డ్ ట్రంప్ గారు, పుతిన్ గారు మీకు షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఒక దగ్గర కూర్చొని కాఫీ తాగుతారు. అలాంటి సిచ్యువేషన్ కూడా రావచ్చు. కానీ ఓవరాల్గా ఈ ప్రపంచం యొక్క శత్రువు ఎవరు? చైనా. ఈ చైనాను పడగొట్టాలి అంటే భారత్ వల్లే ఇది కుదురుతుంది. పద్దెనిమిది దేశాలతో వాడికి శత్రుత్వం ఉంది. అదే మీరు ఈ మలాకా స్ట్రైట్ వద్ద చైనా వాడితో మీరు ఘర్షణకు దిగేరు అనుకోండి, ఇది ప్రాక్టికల్గా జరగకపోవచ్చు, హైపోథెటికల్గా చెప్తున్నాను.
ఒకవేళ చైనాకు భారత్కి ఈ ఇండియన్ ఓషన్ రీజన్లో మీకు ఘర్షణ, ఒక ఫైట్ అనేది వచ్చింది, మనము మన వార్షిప్స్ అంతా కూడా, మీకు తెలుసో తెలియదో ఈ మలాకా స్ట్రైట్ అని చెప్తున్నాను చూసారా, ఇక్కడ సెవెన్ రీజన్స్ దగ్గర మనము ఏకంగా పదిహేడు యుద్ధ నౌకలను డిప్లాయ్ చేసి ఉంచామండి. ఇది మిషన్ బేస్డ్ అని అంటున్నారు మోదీ గారు. ఏమన్నారు, ఇది మిషన్, చైనాను ఆపడము మన కర్తవ్యము, మన లక్ష్యము. ఏకంగా పదిహేడు వార్షిప్స్ని మనం అక్కడ డిప్లాయ్ చేసాం. సో ఈ గొడవల్లో చైనా వాడిని మనం ఆపాలి అనుకొని మిడిల్ ఈస్ట్ వైపు నుంచి వస్తున్న ఈ చమురు, ఈ వాణిజ్య నౌకలు, చమురు వాణిజ్య నౌకలు, వీటిని మీరు ఆపేరు అనుకోండి, ఎనభై శాతం సప్లై చైనాలో ఆగిపోతుంది. సో ఎయిటీ పర్సెంట్ ఆయిల్స్ చైనాలోకి వెళ్ళకపోతే వాడి దేశమే కుప్ప కూలిపోతుంది. సో ఇదే అమెరికా వాడి ప్లాన్. కానీ మనం ఏం చేస్తున్నాము, సింగిల్ హ్యాండెడ్గా అమెరికా సపోర్ట్ లేకుండా సింగిల్ హ్యాండెడ్గా చైనాను ఆపడానికి. కాబట్టే వాడు గ్వాదార్ పోర్ట్ అంటున్నాడు, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్. ఏంటి, ఇండియాను ఏదో ఒక రకంగా దాటేయాలి, ఇండియన్ ఓషన్ రీజన్లోకి వెళ్లకుండా వాడు గ్వాదార్ పోర్టు దాకా వెళ్ళాలి. కానీ మన ప్లాన్ ఎలా ఉంది, టోటల్గా చైనాను కట్టడి చెయ్యాలి. చైనా వాడు ఇక్కడ ఇండియన్ ఓషన్ రీజన్లో బే ఆఫ్ బెంగాల్ వద్ద ఏ పని చెయ్యకూడదు, ఎక్కడ మనల్ని ఎదిరించకూడదు, రేపు మనతో శత్రుత్వం పెంచుకోకూడదు. అట్ the same time మనము చైనాను డెస్ట్రాయ్ చెయ్యాలి. దీనికి సంబంధించి అతి శక్తివంతమైన రాడార్స్ ఎక్కడెక్కడ, శ్రీలంక అంటున్నాం, సైషెల్స్ అంటున్నాం, మొరీషియస్ అంటున్నాం, అలాగే మనం చూసామనుకోండి సింగపూర్, మలేషియా, ఇలాంటి దేశాలలో మడగాస్కర్ దాకా కూడా భారత్ యొక్క అతి శక్తివంతమైన రాడార్స్ సిద్ధము చేసుకొని చైనా వాడి మీద కీన్ అబ్జర్వేషన్, ఎన్ని ఓడలు వస్తున్నాయి, ఎలాంటి స్పై షిప్స్ వస్తున్నాయి, ఎలాంటి వార్షిప్స్ వస్తున్నాయి, టోటల్గా గమనించి ఈ రిపోర్ట్ని అంతా కూడా క్వాడ్ గ్రూప్కి పంపించడము, ఇలా టోటల్గా చైనాను కట్టడి చేయడము, ఈ రకంగా భారత్ తన ఎదుగుదలను చూసుకోవడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమము, ఒక భారీ చక్ర వ్యూహాన్ని డొనాల్డ్ ట్రంప్ గారు ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడుగా ఎన్నికవుతారో ఇమీడియట్గా ఈ మిషన్ స్టార్ట్ అవుతుందని చెప్పి ఎంతోమంది యుద్ధ నిపుణులు మాట్లాడుతున్నారు. మరి ఈ పని భారత్ చెయ్యగలదా? ఇవాళ వరకు సింగిల్ హ్యాండెడ్గానే చైనాను మనం ఎదిరిస్తున్నాము. మరి వీళ్ళని కలుపుకొని మనం ఈ పని చేస్తే చైనా వాడి పరిస్థితి ఏమవుతుంది, వాడి భవిష్యత్ ఏంటి? ఒక్కసారి ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.